పరిశుద్ధ నామానికి మహిమ కలుగుగాక. అపోస్తలుల కార్య గ్రంథము రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనమండి. మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనను తొలగించి ఆయనను లేపెను.
రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యమండి. ఎందుకంటే ఆయన మరణము ఆయన ఎందుకు బంధించలేదో తెలుసా? ఆయనలో పాపం అనేది లేదు కాబట్టి ఆయనను మరణం అనేది బంధించి ఉంచలేదు. ప్రియక్క చెల్లి చాలా మంది చెప్పుకున్నారు, నేను దేవుణ్ణి, నే దేవుణ్ణి, నే దేవుణ్ణి అని చెప్పుకున్నారు. కానీ మరణము కాడికి వచ్చేళ్ళకి ఓడిపోయారు. ఈ దేవుడు చెప్పాడు, చెప్పింది నెరవేర్చాడు. నేను చనిపోతాను, సమాధి చేయబడతాను, తిరిగి మళ్ళీ మూడో దినాన లెగుస్తానని చెప్పాడు కాబట్టి చెప్పిన ప్రకారమే ఆయన జరిగించాడు. ప్రక్క చెల్లితప్పుడు పాపము ఎవరిలైతే ఉంటుందో వారు మరణాన్ని జయించలేరండి. ఈయనలో పాపము లేదు కాబట్టి ఆయన సవాలు విసిరాడు. నాలో మీరు పాపం ఉందని రుజువు చూపించగలుగుతారని సవాలు విసిరాడు. మరణాన్ని కూడా నేను గెలుస్తానని సవాలు విసిరాడు కాబట్టి మరణాన్ని జయించాడు. మరణం ఆయన బంధించి ఉంచుట అసాధ్యమండి.